Welcome to my channel Durgakuttivlogs and Rangoli. ఈరోజు నాటుకోడి పులుసు ఎలా చేయాలో చూద్దాం. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. నాటుకోడి పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వైట్ రైస్లోకే కాకుండా గీ రైసు, బిర్యానీ అండ్ రాగి ముద్దలకు కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ముందుగా కర్రీ ప్రిపేర్ చేసుకునే ముందు ఈ నాటుకోడి మాంసం తీసుకొని వాటర్తో నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పచ్చి వాసన రాకుండా ఉంటుంది, నీసు వాసన రాకుండా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక బౌల్లో నాటుకోడి మాంసం తీసుకొని పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత పసుపు మొత్తం చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, నీసు వాసన రాకుండా నాటుకోడి చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పసుపు పట్టించిన తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఈ మాంసాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ వేసి రెండు మూడు వాటర్లో నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. శుభ్రంగా మాంసం మొత్తం కడుక్కొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీటికి కావాల్సినవి చూసుకుందాం ఇప్పుడు. తర్వాత ప్యాన్ పెట్టుకొని తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయలని కూడా యాడ్ చేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలని పొడుగ్గా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత లైట్గా కలుపుకున్నాక తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత బిర్యానీ దినుసులు ఉన్నాయి కదా, లవంగాలు, బిర్యానీ ఆకు, చెక్క అవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకోవడం వల్ల మసాలా స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. మసాలా కూడా బాగా చికెన్కి పట్టి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజ్ టమోటాని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత టమోటాలని ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గించుకున్నాక ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న నాటుకోడి మాంసాన్ని వేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే నాటుకోడి మాంసం కూర అనేది పచ్చివాసన లేకుండా మసాలాలన్నీ బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్లోకే కాకుండా గీ రైస్, బిర్యానీ, రాగి ముద్దకైతే ఇంకా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అయితే నాటుకోడి అనేది ఉడకడానికి చాలా టైం పడుతుంది. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు ఉడికించుకున్నాక ఇప్పుడు మసాలా మొత్తం యాడ్ చేసుకుందాం.
నాటుకోడి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మసాలాలు మొత్తం యాడ్ చేసుకొని ఇంకొక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచుకుంటే నాటుకోడి మాంసం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, two tablespoon garam masala, two tablespoon chicken masala వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోండి. మీకు కారం స్పైసీగా కావాలంటే స్పైసీగా వేసుకోండి, లేదు కొంచెం స్పైసీ తక్కువగా తినే వాళ్ళైతే తగ్గించుకోవచ్చు. కానీ నాటుకోడి అనేది స్పైసీగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి బాగా కలుపుకున్నాక ముందుగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్నాక ఇప్పుడు గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది గ్రేవీ చిక్కగా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, పలచగా కావాలంటే వాటర్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్నాక ఒక ముప్పై నిమిషాల పాటు గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఒక ముప్పై నిమిషాల తర్వాత ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మీ ఇంట్లో ఏదైనా స్పెషల్ ఒకేషన్స్ ఉన్నప్పుడు ఈ విధంగా నాటుకోడి పులుసు తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఎంతో స్పైసీ అండ్ టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.